ఈరోజు చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఏదో సంపాదించాలని ఆరాటంతో పరుగులు పెడుతూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎందుకని? అన్నీ సంపాదించుకుంటున్నావు, మరి ఇది ఎలా పోగొట్టుకుంటున్నావు? ఇది నీ చేతుల్లో లేదు. ఎవడు తన ప్రాణాన్ని తాను కాపాడుకోలేడు. మరి ఎవరు కాపాడుతారు ఈ ప్రాణం పోకుండా అంటే దేవుడు కాపాడుతాడంట. ఆమేన్. యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, మరణమును తప్పించుట యెహోవా స్వాధీనంలో ఉన్నది. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. అనంతపురంలో జూన్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ 29వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
మా పాపకి సంవత్సరం ఇప్పుడు పుట్టినప్పుడు 9 రోజుల కాంచి పాలు ముక్కుల నోట్ల కక్కుకునేది. మేము ఎంతో భయపడేవాళ్ళం. హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా నాకు ధైర్యం చాలేదు కాదు. మా పాపకు కూడా, పెద్ద పాపకు హెల్త్ సమస్యలు ఉన్నాయి. ఈ పాపకు కూడా అట్లా ఏమైనా చెప్తారేమో అని నేను హాస్పిటల్కి వెళ్ళాలంటే అస్సలు ఇష్టపడేదాన్ని కాదు. మా అమ్మ వాళ్ళు అందరూ చెప్పేవాళ్ళు, కానీ చూయించుకుంటే తగ్గుతుందేమో అని. తర్వాత ఇంకా పాపకు 10 నెలలు వచ్చినాయి. ఆకలేస్తుంటుంది, అన్నం పెట్టాలి. ఇంకా పాలు తిన్నా ఒక్క మెతుకు తిన్నా కక్కుతుండే. ఇంకా ఇట్లా కక్కుతుంది, ఇబ్బంది అవుతుందేమో, చూపిస్తే మంచిదేమో అనేవాళ్ళు. కానీ నాకు ఏమైనా ఇబ్బంది అని చెప్తే తట్టుకోలేను అని నాకు బాధగా ఉండేది. దేవుడి దయవల్ల నేను ఇక్కడికి వచ్చి మళ్ళీ నెల ఇక్కడ నీ అన్నం మా పాప తినిందంటే ఈ అంజూర పండు ప్రార్థనలో మళ్ళీ నెల సాక్ష్యం చెప్తా అనుకున్నాను. ఇక్కడ అనుకున్నాక 3 రోజులకే మా పాప అన్నం తినింది. అసలు కక్కడం కూడా కక్కలేదు.
గట్టిగా చప్పలు కొడదాం.
మాకెంత అసలు ఇంత గొప్ప కార్యం చేసిన దేవునికి ఇంకా ఏం చెప్పాలో కూడా నాకు మాటలు రావడం లేదు. చాలా సంతోషం అన్నాం మేమందరం.
హల్లెలూయా.